బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, మనం మహాపాదుకను గురించి అనేక పర్యాయాలు తెలుసుకున్నాం. కాబట్టి ఇప్పుడు మహాపాదుకను గురించి ప్రక్కన పెట్టి స్తుతి చేస్తాం. బ్రహ్మానందం పరమసుఖదం కేవల జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఏవ ధ్యాత్వా పంచభుజాం కృత్వా, ఈ విధంగా ధ్యానం చేసి పాదకలకు పంచపూజలు చేసి మంత్రం సముచ్చరన్ స్వమూర్ధిన్ సంఘట్టముద్రాం బద్వా శ్రీ గురుపాదకాం, నెత్తి మీద గురుపాదకలను పెట్టుకొని దీక్షానామాంచితం కుర్వన్ పూజే సర్వగురుత్రయం. దీక్షానామం చెప్పుకొని గురుత్రయం స్వగురు పరమగురు పరమేష్ఠి గురువును స్మరిస్తూ తత స్వపాదుకా మూలాధారే సంపూజయద్బుధ. మూలాధారంలో స్వపాదుకను పూజించమని ఉంది. పరపరాత్మక స్వస్య సాత్మాత్యాగ్రహ నోన్ముఖి పాదుకా స పరాశక్తి ప్రకాశ ఆనందరూపిణి షణ్ షడామ్నాయస్తమంత్రాణం సరభూతాం పరాం శివాం. షమ్నా షడామ్నాయ మంత్రాలు చెప్పుకోవాలి. ద్వాదశాభిషి మహామంత్రై ఉచ్యతే గురుపాదుక. పన్నెండు మంత్రాలు చెప్పుకుంటే చాలు, అన్నీ సాధ్యపడదు. పాలనా దురితచ్ఛేద స్వామితార్థస్య వర్తన గురుత్రయేణ సంపూజ్య సంయోజ్య కర్తవ్యాం పాదుకాస్మృతి. శ్రీ మహాపాదుకాభ్యో నమో నమః. పూజయామి తర్పయామి. మళ్ళీ ఆత్మపాదుక ఎందుకు అని అడగవచ్చు.
ఆత్మపాదుక భార్యా సమేతంగా చేయాలి. సత్సమస్తక అనక్షరం అచ్యుతం తత్తేజ పరం భూతం సాంద్రం సుఖాంబురాశిం అను తారాది పంచమనుభిషి చెప్పుకోవాలి. మరీచియామం మాన్యైరగమ్యం అనిశం శృతిమౌళిముగ్యం సచ్చిత్ సమస్తక ఇంకం అనశ్వరం అచ్యుతం తద్యేయం పరమం భరితా సాంద్ర సుఖాంబరాశి. ఓం హ్రీం హంస సోహం స్వాహ. భార్య పేరు చెప్పుకొని అంబా సహిత, భార్య పేరు చెప్పుకొని అంబా సహిత నా భార్య జీవించి ఉంటే శ్రీ మహాలక్ష్మాంబ సహిత. మరి ఇప్పుడు నామం ఉంది, దీక్షానామం లలితానంద ఆత్మపాదకాం పూజయామి తర్పయామి నమః అని చెప్పు. ఇక సమయ విద్వేశ్వరి ఉంది అమ్మవారు. ఐం హ్రీం శ్రీం సౌహు అం ఆం సౌహు అం ఆం హం సౌహు అం ఆం సౌహు అం ఆ ఆ ఆ హుం అనుత్తరామ్నాయ సమవిద్యేశ్వరి పరాంబాశక్తి శ్రీపాదకాం పూజయామి తర్పయామి నమః అని చెప్పి ధ్యాయే త్రిపుర సుందరీం చెప్పుకొని షడాంనాయం అయిందేవీం షడాంనాయాధిదేవతాం మంత్రస్మి ప్రభాదీప్తాం వందే త్రిపుర సుందరి. రశ్మిమాల ఇంతకుముందు చెప్పుకున్నాం మూడు వందల అరవై, అది ఒకసారి చెప్పుకోమని ముగించమంటున్నాడు. ఆమ్నాయ పంచకం మయా మల పంచరత్నం సంశోభిభేద శిశిరాహిత పంజరస్థం నానావిధాగమ విహారమనుత్తరాఖ్యం తేజస్సువర్ణమిథునం శరణం ప్రపద్యే. స్వచ్ఛ ప్రకాశమరుణం అరుణం ప్రశాంతం ఆనందసాంద్రమమలం సహజైకరమ్యం సహస్రపత్ర కమలా మృదు దీర్ఘకాంతం తేజస్సువర్ణమిథునం శివ శరణం ప్రపద్యే. ఏకోనవింశతి దశావరణాంతరాళే కోణత్రయాంతరుదితారుణబిందుపీఠే శ్రీ ద్వాదశాంతకమలే శివకామపత్ని పాదారవిందమరణం శరణం ప్రపద్యే. అనుత్తర పరా పరాంబాచ రాజరాజేశ్వరీ తథా ఆమె పరాంబ కాలసంకర్షిణీ చేత ప్రధాన శక్తి యస్మృతా అనుత్తర గురున్నత్వా శ్రీ మహాపాదుకాం స్మరేత్ పరామనుత్తరాం వందే శ్రీ మత్రిపుర సుందరీం. స్ఫురతి యత్తవ రూపమనుత్తరం స్ఫురతి యచ్చ జగత్సమయమంబికే ఉభయమేతత్ అనుస్మరణాం నతాం అభయదే అభయదే వరదే పరదేవతే. యత్ర తేజసి తేజాంసి తమాంసించ తమశ్చరం తేజాంసి చ తమస్యేతద్వందే జ్యోతిరనుత్తమం. దేశికా వాగుపదేశ వినశ్య దేహ మరుస్మృతి శూన్య వికల్ప అద్వయబోధ విమర్శమయస్థన్ అద్య శివోస్మి శివోస్మి శివోస్మి. ఓం సర్వోపప్ల పరహిత ప్రజ్ఞానఘన ప్రత్యజ్ఞతో బ్రహ్మైవాహమస్మి ఇతి నిర్వికల్పస్య యథా సుఖం విహరయేత్ అని చెప్పి ఇక్కడికి ఆమ్నాయ మందారం ముగిసింది. సర్వం శ్రీదేవీ అర్పణమస్తు అని చెప్పి నివేదన చేసుకొని మళ్ళీ పోయి మనం నివేదన చేస్తాను. ఇక్కడ దశామహావిద్యల్లో అన్నీ మీకు చెప్పాను. మహాకాళి అస్సలు బీజం క్రీం క్రీం కాళికాయ నమః, క్రీం కాళికే స్వాహ. ఎన్ని మంత్రాలు చూడండి. ఐం హ్రీం శ్రీం క్లీం కాళికే క్లీం శ్రీం హ్రీం ఐం. ఐదవది క్లీం హ్రీం హూం కాళికే స్వాహ. ఆరు ఓం హ్రౌం కాళీ మహాకాళీ కిలికిలి ఫట్ స్వాహ. ఏడు భద్రకాళీ మహాకాళీ కిలికిలి భట్ట స్వాహ. ఓం హ్రీం కలీం మహాకాళీ కిలికిలిం భట్ట స్వాహ. తొమ్మిది క్లీం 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 హ్రీం హ్రీం హూం హూం దక్షిణకాళే కాళికే క్రీం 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 హ్రీం హ్రీం హూం హూం స్వాహ. ఇందు మహాకాళి ఉజ్జయినిలో కలదు. విక్రమార్కుడు ఆమె భక్తుడు. దక్షిణకాళి కలకత్తాలో ఉంది. పరమభక్తుడు రామకృష్ణ పరమహంస. ఇక నీలాతార, ఈమెను గురించి ఎంతో చెప్పుకున్నాము, ఇక్కడ అవసరంలే. మూడు కొన్ని మంత్రాలు. ఓం హ్రీం శ్రీం హూం శ్రీం శ్రీం హూం ఫట్ తారే తుత్తురే తురే స్వాహ. ఓం హ్రీం శ్రీం హూం ఫట్ ఐం హ్రీం ఓం త్రీం హూం ఫట్. ఈమెను బౌద్ధులు ఎక్కువగా కొలిచారు. తారే తుత్తురే తురే స్వాహ అన్నది సింధు నాగరికతలో వెలువడిన తారా విగ్రహం వెనుక మంత్రం. లలితా త్రిపుర సుందరి గురించి చెప్పాల్సిన పని లేదు. కాళీ విద్య కయీల హ్రీం హసకలం సకల హ్రీం శ్రీం హాలి విద్య హసకల హ్రీం హస కహల హ్రీం సకల హ్రీం. లలితా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి పంచదశ మంత్రాలు ఇవి. చివర స్త్రీ చేరిస్తే షోడశ అవుతుంది. భువనేశ్వరి మంత్రాలు. ఓం హ్రీం ఓం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం శ్రీం హ్రీం క్లీం క్లీం హ్రీం శ్రీం ఓం హ్రీం ఓం. ఈమె హంపి నగరంలో ఉంది. త్రిపుర భైరవి హసైం హసకరీం హసైం. ఈమె భైరవ స్వరూపిణి. మంత్రం కూడా హసై హసకరీం హసై అనగా ఆకాశం, సలిలం, మధ్యభూమి. ఈ త్రిపురములు భయంకరమూర్తిగా సంచరిస్తుంది. ఈమెను గురించి ఇంతకు ముందే కొంత తెలుసుకున్నాను. చిన్నమత్త, ఈమెనే ప్రచండ చండిక అంటారు. హూం రెండు హూం స్వాహ, హూం వజ్ర వైరోచనీయే భట్ట స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం వజ్ర వైరోచనీయే హూం హుం హుం భట్ట స్వాహ. శ్రీం హ్రీం హూం ఐం వజ్ర వైరోచనీయే హుం భట్ట స్వాహ. ప్రచండ చండిక చిన్నమస్త ధ్యానం. ఎందుకంటే ఇంతకుముందు చెప్పలేదు కనుక, రాలేదు కనుక. ప్రత్యాలీఢపదం సదైవ విలసచ్చిన్న శిరకట్టికాం దిగ్వస్త్రాం స్వకబంధశోణిత సుధాధారం పిబంతిం ముదా నాగాబద్ధ శిరోమణిం త్రినయనాం హృద్యుత్ఫలాలంకృతాం రత్యాసక్త మనో భవోపరిధృడాం ధ్యాయేత్ జపాసన్నిభాం. సరే, ఇంకా ధూమావతి. ధూమ్ ధూమ్ ధూమావతి స్వాహ. ఈమెను గురించి ఇంతకుముందే తెలుసుకున్నాం. ధూమ్ ధూమ్ అన్నది బీజాక్షరములు. దరిద్రము, రోగము ఈ మంత్రంతో తుడుచుపెట్టుకపోతాయి. భగళాముఖి మంత్రం. ఓం హ్రీం భగళాముఖి వాచం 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 ముఖం పదం స్తంభయ జిహ్వాంకిలయ బుద్ధిం వినాశయ క్లీం ఓం స్వాహ. ఈమెను గురించి రెండు పర్యాయాలే తెలుసుకున్నాం ఇంతకుముందు. హ్లీం జపం, హకార శక్తి లకారము లయము, హకారం శక్తి రకారం అగ్ని, ఈమె స్తంభన దేవత. ఇక మాతంగేశ్వరి ఐం సర్వవశంకరీ స్వాహ. మంత్రం ఐం నమ ఉచ్ఛిష్ట చండాలిని మాతంగి సర్వశంకరీ స్వాహ. ఓం హ్రీం హ్రీం క్లీం క్లీం మాతంగి ఫట్ట స్వాహ. ఓం శ్రీం హ్రీం మాతంగై ఫట్ట స్వాహ. హ్రీం క్లీం హుం మాతంగి ఫట్ట స్వాహ. ఈమె అనేక రూపాలు రూపములు. శ్యామలా విషయంలోనే తెలుసుకున్నాం ఈమె రూపాలల్లా. ఈమె విద్యాదేవత, సంగీత సాహిత్య అధినాయక. ఇక కమలాత్మిక. ఓం శ్రీం మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సౌహు జగత్ ప్రసూచ్యై నమః ముఖ్యమంత్రం. ఈమె లక్ష్మి. ఒకే మంత్రం నాలుగు ఒకే ఒక మంత్రం నాలుగు ఏనుగలు కలశాలతో అభిషేకిస్తుంటాయి. రెండు కాదు నాలుగు, ఇటు రెండు అటు రెండు, నాలుగు వేదములతో పూజలు అందుకుందని భావం. ఇక్కడికి దశమహావిద్యలు ముగిసినాయి. పోతే కొందరు అడిగారు కనుక నిత్యాదేవతలే ఆమెకు చక్రరక్షకులు. ఇప్పుడు ఫిగర్ చూపిస్తాం. వాళ్ళను మనం ఎక్కువ పనిలేదు, మంత్రాలల్ల కూడా కూడా పనిలేదు. కామేశ్వర్యై చ విద్మహే నిత్యకన్యాయై చ ధీమహి తన్నో నిత్య ప్రచోదయాత్. ఈమెను పూజిస్తే కుటుంబ ఆరోగ్యము శాంతి చేకూరుతుంది. ఆం ఐం భగభుగే భగిని భగోదరి భగమాలే భగావహే భగగుక్షే భగయోని భగనిపాతి సర్వభగవశంకరి భగరూపే నిత్యక్లీనే భగస్వరూపే సర్వాణి భగాన్మే శ్యామయ వరదే రేతే సురేతే భగక్లిన్యే క్లీనద్రవే క్లేదయ ద్రావయ అమోఘ అమోఘే భగవిచ్చే క్షుభక్షోభయ సర్వసత్వాన్ భగేశ్వరి ఐం బ్రూం జేం బ్రూం మోం బ్రూం హేం బ్రూం హేం క్లీన్యే సర్వాణి భగాని మే సర్వదేవతాని భగాని మే వాశమానయ స్త్రీం హ్రూం హ్రీం ఆం భగవాని నిత్యకళాదేవి శ్రీపాదకాం పూజయామి. ఈ మంత్రంతో అంతా కూడా భగం చుట్టూ తిరుగుతుంది, అనగా త్రికోణము చుట్టూ పద్మరేఖలు ఉన్నవి. త్రికోణము లోపల బిందువులో దశకోణం పంచకోణము గలవు. ఇది మంత్రం. ఈమెను ఆరాధిస్తే ఆమన్నది బీజం, దాదాపు సృష్టి దేవత, విద్యాదేవత కనుక ఐం అన్నది బీజం గలవు. భగమునందు ఆవహించమని, భగమును వశమునందుకొని దేవతని నిత్యానంద రసం కల్పించుతుంటనని, సర్వదేవతలు భగమునేందే కలరని, రేతస్సు సురేతుగా మార్చుమని, భగము సంతానయోగ్యమగునని, సర్వము భగమునకు వశము మగునని మంత్రార్థం చెప్పబడినది. ఇప్పుడు భగమాల్యేంచ విద్మహే సర్వవశంకర్యై చ తన్నో భగత్ నిత్యా ప్రచోదయాత్. దీనివల్ల గర్భధారణం జరుగుతుంది, గర్భరక్షణ జరుగుతుంది, సుఖప్రసవం జరుగుతుంది, సత్సంతానం లభిస్తుంది. అందరినీ ఇంత చెప్పలే. సంసార సామరస్యం కొరకు నిత్యక్లిన్నాయైచ విద్మహే నిత్యమదద్రవాయైచ ధీమహి తన్నో నిత్యా ప్రచోదయాత్. నిత్యక్లీనను కొట్టండి. విషహరం కొరకు, అపమృత్యు నివారణం కొరకు భేరుండాయైచ విద్మహే విషహరాయైచ ధీమహి తన్నో నిత్యా ప్రచోదయాత్. విషహరం గనక ఈమె మంత్రం కూడా తెలుసుకోండి. ఈం ఓం క్రోం భ్రాం క్రౌం ధ్రౌం స్రౌం యౌం స్వాహ. ఇకపోతే వన్నివాసిని, వన్నివాస్యన్యైచ విద్మహే సిద్ధిప్రదాయైచ ధీమహి తన్నో నిత్య ప్రచోదయాత్. ఇహపరలోక సౌఖ్యమిస్తుంది. మహావజ్రేశ్వరి భక్తుల కవచములే రక్షిస్తుంది. మహా వజ్రేశ్వర్యైచ విద్మహే వజ్ర నిత్యాయైచ ధీమహి తన్నో నిత్య ప్రచోదయాత్. శివదూతి శివదూత్యైచ విద్మహే శివంకర్యైచ ధీమహి తన్నో నిత్యా ప్రచోదయాత్. ధర్మాచరణానికి ఇష్టకామ్య సిద్ధికి ఈమె. ఇక త్వరిత విషరోగహరం సర్వతోముఖాభివృద్ధి. త్వరితాయైచ విద్మహే మహానిత్యయైచ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్. ఈమె నెత్తిపైన నెమలి కన్ను ఉంటుంది, అదే విషరోగహరం. ఇక కులసుందరి, ఆమె వల్ల వాక్సిద్ధి, ఐశ్వర్యవృద్ధి, శత్రునాశనం. కులసుందర్యైచ విద్మహే కామ్యర్యైచ ధీమహి తన్నో శక్తి ప్రచోదయాత్. ఇక నిత్యానిత్య ప్రయోజనము శరీర దృఢత్వం, దశసిద్ధులు వశం. నిత్యాభైరవైచ విద్మహే నిత్యా నిత్యైచ ధీమహి తన్నో యోగిని ప్రచోదయాత్. ఇక నీలపతాక పరీక్షలయందు ఉత్తీర్ణత, కోర్టు వ్యవహారాల్లో జయం. ఈమె అందరికీ కావాలి నీలపతాక. నీలపతాక ఇచ్చ విద్మహే మహానిత్యైచ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్. విజయ వాంఛితార్థ సిద్ధి రుణ విమోచనం విజయం. ఈ విజయ దేవ్యై చ విద్మహే మహానిత్యై చ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్. ఇక సర్వమంగళ ప్రయాణ భద్రతా సౌఖ్యం. సర్వమంగళాయ చ విద్మహే చంద్రాత్మికాయ చ ధీమహి తన్నో నిత్యా ప్రచోదయాత్. ఇక జ్వాలామాలిని ధనలాభం దాంపత్య సుఖం శత్రునాశనం. హ్రీం జ్వాలామాలిని విద్మహే మహాశూలిని ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఇక చిత్ర నవనిధులు ప్రాప్తిస్తాయి సర్వాకర్షణ. విచిత్రాయ చ విద్మహే మహానిత్యాయ చ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్. ఇక మహా నిత్య ఈమెను గురించి రోజంతా చెప్పుకోవాలి. అస్య శ్రీ సౌభాగ్య విద్యా పంచదశాక్షరి మహావిద్యా మహామంత్రస్య భైరవాయ ఋషయే నమః శిరసి గాయత్రి ఛందసే నమః ముఖే. సౌభాగ్య విద్యా పంచదశాక్షరి అధిష్టాన దేవత శ్రీ లలితా మహాత్రిపుర పరాభట్టారికా దేవతాయ నమః హృదయే. ఈమె లలిత మహాత్రిపుర సుందరి. అన్ని పేర్లు గలవు. చివరకు పూర్ణబిందువునందు శ్రీ మహాకామకామేశ్వరులు కలరు. దీనిని ఆనందమయ బిందుమనేది ఆనందమయ పీఠం, బిందు పీఠమని కూడా పిలుస్తారు. శాంతరసంతో ఉంటారు ఇక్కడ భార్యాభర్తలు అన్యోన్య అనుకూలతతో. ఇతరున్న మహాకామే కామేశ్వరులు భక్తితో సేవించిన వారిని గ్రంథము సేవించి తరించండి అని ఈ గ్రంథాన్ని ముగిస్తూ ఉన్నాను. అత ఇక బిందుపీఠోపరి స్వాభిముఖ అని వారి గురించి ఇంతకుముందు చెప్పాను. మళ్ళీ చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత. సర్వం శ్రీ కామకామేశ్వరి పాదార్పణమస్తు, పాదుకార్పణమస్తు. ఇక్కడికి ఒక విధంగా ముగిసింది.
ఏక పంచాశత్ పీఠాలు ఉన్నాయి. ఒక్కసారి అంటే యాభై ఒక్క అక్షరాలు ఉన్నట్టే యాభై ఒక్క పీఠాలు. ఆ నామస్మరణ చేయడం మంచిది. అం కామరూపాయై నమః, ఆం వారణాస్యై నమః, ఇం నేపాలాయై నమః, ఈం పౌండ్రవర్ధనాయై నమః, ఉం పురస్థిర కాశ్మీరాయ నమః, ఊం కన్యాకుబ్జాయ నమః, రుం పూర్ణశైలాయ నమః, రుం అద్భుతాచలాయ నమః, రుం అమృతేశ్వరాయ నమః, రుం ఏకామ్రాయ నమః కంచి ఏం త్రిప్రోతసే నమః. ఐం ఇవే త్రికూటం. ఐం కామకోటయే నమః, ఓం కైలాసాయ నమః, ఔం భృగునగరాయ నమః, అం కేదారాయ నమః, అఖ అహ చంద్ర పుష్కరిణ్యై నమః. ఇక్కడికి స్వరాలు అయిపోయినాయి. కం త్రిపురాయ నమః, ఖం ఓంకారాయ నమః, గం జాలంధరాయ నమః, ఘం మాలవాయ నమః, గం కులాంతకాయ నమః, చం దేవకోటయ నమః, ఛం గోకర్ణాయ నమః, జం మారుతీశ్వరాయ నమః, జం అట్టహాసాయ నమః, ఞం విరజాయ నమః, విరజా నది. తం రాజగేయాయ నమః, రాజగేహాయ నమః, ఢం మహాపదాయ నమః, ఠం మహాపదాయ నమః, ఢం కోలాపురాయ నమః, ఠం ఏలాపురాయ నమః, ణం కా కాళేశ్వరాయ నమః, తం జర్యాంతరాయ నమః, ఠం ఉజ్జయిన్యై నమః, దం చిత్రాయ నమః, దం క్షీరికాయై నమః, నం హస్తినాపురాయ నమః, ఫం ఉడ్డీశాయ నమః, ఫం ప్రయాగాయ నమః, బం షష్ఠీశాయ నమః, భం మాయాపురాయ నమః, మం జలేశాయ నమః, యం మలయాయ నమః, రం శ్రీశైలాయ నమః, లం మేరవే నమః, ఓం గిరి పరాయ నమః, శం మహేంద్రాయ నమః, శం వామనాయ నమః, సం హిరణ్యపురాయ నమః, హం మహాలక్ష్మీపురాయ నమః. ఇదే కొల్లాపురి. లం ఓఢ్యాయ నమః, క్షం ఛాయాచత్రాయ నమః.
సంస్కృతంలో మాతృకలు అనగా అక్షరాలు యాభై ఒకటి. కొందరు మకారము తీసివేసి పంచాశత్ అక్షరాలుగా గుర్తించారు. స్వరాలు పదహారు చంద్రకళలు, కా నుండి భా వరకు సూర్యకళలు పన్నెండు ఇరవై, యా నుండి లా క్ష వరకు పది అగ్నికళలు వెరసి కళార్చనలో అక్షరాలు యాభై. మరొక పేరు మాతృకలు అంటారు. మాతృక అంటే అక్షరాలు లేక దేవత, మా తల్లి. మాతృకలుగా భావించి వారు వెలిసిన పీఠంలో ఏక రూపొందించినారు. ఇట్లే కొందరు అష్టాదశ పీఠములు, మరికొందరు నూట ఎనిమిది పీఠములు, కొందరు నాలుగు పీఠములు ప్రకటించి ఉన్నారు. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. ఇక పీఠరహస్యం అష్టాదశ పీఠాలు తెలుసుకున్నాం. మరల నూట ఎనిమిది పీఠాలను గురించి తెలుసుకుందాం. పద్దెనిమిది పీఠాలు అందరికీ తెలుసు. ఏకపంచాశత్ యాభై ఒకటి తెలుసుకున్నాను, నూట ఎనిమిది తెలుసుకోబోతున్నాను. హరి ఓ.